Young rebel star Prabhas తో జోడీ కట్టే హీరోయిన్లంతా ఫస్ట్ టైం తన సరసన మెరవబోతున్నారు. పవన్ కళ్యాణ్ కూడా వరుసగా కొత్త జోడీలతోనే దాడికి రెడీ అవుతున్నాడు. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలయ్య కూడా ఈ విషయంలో కొత్త ఒక వింత అంటున్నారు.
యంగ్ రెబల్ స్టార్ prabhas తో పూజా హెగ్డే ఫస్ట్ టైం జోడీ కట్టి చేస్తున్న మూవీ రాధేశ్యామ్. మార్చి 11న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఇదే కాదు, prabhas చేసే ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ అంతా కొత్త హీరోయిన్లే. ఓం రౌత్ మేకింగ్ లో prabhas చేస్తున్న ఆదిపురుష్ లో తన జోడీగా నటించింది కృతి సనన్. తెలుగులో చైతు, మహేష్ తర్వాత prabhas తో జోడీ కట్టిన కృతికి ఇదే తనతో ఫస్ట్ కాంబినేషన్. సలార్ తో శృతి హాసన్, ప్రాజెక్ట్ కేలో దీపికా పదుకొనే. ఇలా చూస్తే prabhas ప్రతి ప్రాజెక్టులో మెరిసేది కొత్త జోడీనే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా కొత్త ప్రాజెక్టుల్లో కొత్త జోడీతోనే వస్తున్నాడు. భీమ్లా నాయక్ లో నిత్యా మీనన్ కనిపించబోతోంది. ఆల్రెడీ పాటతో దూసుకెళ్లింది. క్రిష్ మేకింగ్ లో పవర్ స్టార్ చేస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాలో నటిస్తున్న నిధి అగర్వాల్ ఫస్ట్ టైం పవన్ సరసన మెరుస్తోంది. మరో హీరోయిన్ గా అనన్య పాండే కనిపిస్తోందనే ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి సరసన కమల్ హాసన్ బిగ్ డాటర్ శృతి హాసన్ మెరవబోతోంది. ఇప్పటికే గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య సరసన మెరిసే పనిలో ఉంది. ఇప్పుడు వెంకీ కుడుముల మేకింగ్ లో చిరు సరసన మెరవబోతోంది శృతి.